జయనందన్ జాను కోసమని డైమండ్ నెక్లెస్ తీసుకొస్తాడు. డైమండ్ నెక్లెస్ ఉన్న బాక్స్ ఓపెన్ చేసి జానుకి చూపిస్తూ ఉంటే జాను వావ్ డైమండ్ నెక్లెస్ అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఇక జయనందన్ తన చేతులతో జానుకి డైమండ్ నెక్లెస్ని పెట్టేస్తాడు. ఇక జాను సంతోషపడుతూ ఒక్కసారిగా డల్ అయిపోతుంది. ఏమైంది జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. అక్క గుర్తుకు వచ్చింది సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అక్క కూడా ఆ మూడు ముళ్ళు పడిపోతే లాగా తను కూడా సంతోషంగా ఉండేది కదా సార్ అని చెప్పి జాను జయనందన్కి చెప్తూ ఉంటుంది. మీ అక్క మెడలో మూడు ముళ్ళు పడకపోవడానికి కారణం ఆ తాళి. ఆ తాళిని సిద్ధువే తీశాడు. ముందు సిద్ధు ఎక్కడ ఉన్నా పట్టుకోవాలి అని జయనందన్ మనసులో అనుకుని కారులో వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు కూడా బైక్ మీద అలా వస్తూ ఉంటాడు. మరి జయనందన్ సిద్ధుని చూసి గుర్తుపట్టి తాళి ఎందుకు తీశావు, తాళిని ఏం చేశావని నిలదీస్తాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.